Hello friends, welcome back to my channel. శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా మనకి వరుసగా పండుగలు అనేవి వస్తాయి. ఈ పండుగలకి మనం ఇంట్లో చేసుకునే ప్రసాదాల్లో ఈరోజు నేను మీకు Temple Style pulihora ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ పులిహోర మనం గుళ్ళో ప్రసాదంగా ఇచ్చినప్పుడు అలాగే మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో ఆలోచిస్తాం కదా, ఆ రెసిపీ ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని మెంతులు, జీలకర్ర, మిరియాలు అన్నీ ఒక్కో టేబుల్ స్పూన్ వేసుకుందాం. వీటన్నిటిని దోరగా వేయించుకోవాల్సి ఉంటుంది. మేమైతే తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ పులిహోర ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాను నేను. పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. నేను ఇక్కడ పౌడర్ ఎక్కువ చేసి పెట్టుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎక్కువ మళ్ళీ వేయించుకొని వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈ వేయించుకున్న వాటిని మనం పౌడర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పౌడర్ మనం యూస్ చేసిన తర్వాత మిగిలిన పౌడర్ని మనం ఎత్తి పక్కన పెట్టుకోవచ్చు. ముందుగా చింతపండుని బాగా నానబెట్టి ఈ విధంగా గుజ్జంతా సపరేట్ చేసుకుందాం. ఈ చింతపండు గుజ్జుని ఉప్పు పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు మనకి కొంచెం థిక్నెస్గా ఉంటుంది, అలాంటప్పుడు మనము దించేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఉడికిస్తున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత చిక్కగా ఫామ్ అయ్యాక మనం దించేసుకోవాలి. ఈ విధంగా మీరు పులిహోర చేసి చూడండి, ప్రతిసారి పులిహోర ఇలాగే చేసుకోవాలనుకుంటారు. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇందులోకి పోపు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వీటన్నిటిని వేసుకోవాలి. ముందుగా వేరుశనగ గింజలు వేసుకుందాం. వేరుశనగ గింజలు వేయించుకున్న తర్వాతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోకి పోపులోకి కొన్ని పచ్చనగపప్పు ఉంటే క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకుందాం. ఆల్రెడీ మనము చింతపండు గుజ్జులోకి సాల్ట్ వేసుకున్న ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకోండి, లేదంటే రైస్ అంతా కలిపిన తర్వాత అవసరమైతేనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ పులిహోర పేస్ట్ ఏ విధంగా స్టోర్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో ఉంది. ఒకవేళ అవసరమైతే ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఈ విధంగా బాగా ఉడికినప్పుడు మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ఆ పౌడర్ని నేను ఇక్కడ one and half tablespoon వేస్తున్నాను. చూసారు కదా, ఈ పౌడర్ వేసిన వెంటనే పేస్ట్ బాగా చిక్కగా అయిపోయింది. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం దించేసుకోవాలి.
నేను సాల్ట్ సరిపోదేమో అని లాస్ట్లో కొద్దిగా యాడ్ చేశాను. మీరు కావాలంటే టేస్ట్ చూసి వేసుకోండి. ఈ పౌడర్ని ఎత్తి పెట్టేశాను. రైస్ చేసుకుని చల్లారిన తర్వాత ఈ పేస్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. రైస్ చల్లారిన తర్వాత కలుపుకోండి, బాగుంటుంది. వేడివేడిగా కలిపితే ముద్దగా అయిపోతుంది. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసానికి పండగలకి మీకు ఏ ఏ ప్రసాదాలు కావాలో నేను మీకు చేసి చూపిస్తాను. తప్పకుండా ఫాలో చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.